Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. 128 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు వేదాగ్ని part 129. Day and night ఆమెతో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈ మహని తప్పిస్తే కానీ నేను అనుకున్న పని కాదు అని చతుర్మయ్ వాళ్ళ అన్నకేసి చూసింది. అతను చతుర్మయికి తమ్ము చూపించాడు. చతుర్మయ్ పొగరుగా ఈ రోజుతో మహా క్లోజ్ అనుకుంది. చతుర్మయ్ రుద్రాకి ఎదురుగా వెళ్ళి హగ్ చేసుకుని, రావేమో అనుకున్నా, thanks వచ్చినందుకు అన్నది. లిటిల్ని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఎవరీ బాబు అని అడిగింది. రుద్ర మహాసన్ అన్నాడు. చతుర్మయ్ మరి వీడి ఫాదర్ అన్నది. రుద్ర ఏమో నాకు తెలియదు, తననే అడుగు అంటూ జోషిత పిలుస్తుంటే వెళ్ళిపోయాడు. చతుర్మయ్ మహంతిని ఈర్ష్యగా చూస్తూ, అయినా నీ అందానికి ఒక్క మొగుడు సరిపోడు, వీడికి ఒక్క ఫాదర్ అయి ఉండడు అన్నది. మహా కోపంగా చెయ్యి పిడికీలి బిగించింది. కానీ తను ఇక్కడికి వచ్చాక రుద్ర ఫ్లాట్లో ఉండటం, రుద్ర చతుర్మయిని ఇగ్నోర్ చేయటం మహకి అర్థమవుతుంది. అందుకనే చతుర్మయ్ ఈర్ష్యను అర్థం చేసుకుని ఒక స్మైల్ ఇచ్చేసి లిటిల్ని ఎత్తుకొని వెళ్ళబోతుంటే చతుర్మయ్ బ్రదర్ కావాలని మహకి డాష్ ఇచ్చాడు. మహా లిటిల్తో పాటు పడబోతుంటే తానే సేవ్ చేసినట్టుగా సారీ మేడం చూసుకోలేదు అని కవర్ చేసుకున్నాడు. మహా it's okay అంటూ సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చతుర్మయ్ బ్రదర్ మహాని చూస్తూ, అది ఒక బిడ్డకి తల్లైనా కానీ దాని బాడీ టచ్ అయితేనే ఏదో వైబ్రేషన్ వస్తుంది అని కసిగా చూస్తుంటే చతుర్మయ్ ఇంకేంటి బ్రో, ఈ నైట్ ఆమెతో ఫుల్ ఎంజాయ్ చేసి వీడియో కూడా తీసి రెడీగా పెట్టు, ఆ వీడియోతో చాలా పని ఉంటుంది మనకి అని అంటుంటే చతుర్మయ్ బ్రదర్ నీ రూమ్లో కూడా వీడియో అవైలబుల్లోనే ఉంది, కాస్త ఫేస్ కవర్ చేసుకో, రుద్రతో ఉంటున్నావు అని హ్యాపీతో ఫేస్ రివీల్ చేయకు, నీ వీడియో కూడా చాలా అవసరం కదా అని ఒక పౌడర్ చతుర్మయ్ చేతిలో పెట్టి, ఇది రుద్ర తాగేలా చెయ్యి, అది అతను తాగగానే డాడీ పిలుస్తున్నాడు అని రుద్రాని రూమ్కి తీసుకుని వస్తా, ఎంజాయ్ అంటూ వెళ్ళిపోయాడు. చతుర్మయ్ ఆ పౌడర్ను తీసుకొని ఎవరూ చూడకుండా తన బ్లౌజులో పెట్టుకుంది. తరువాత చతుర్మయ్ కేక్ కట్ చేసింది. అందరూ విష్ చేశారు. అందరూ చతుర్మయికి గిఫ్ట్లు ఇస్తుంటే చతుర్మయ్ ఫ్రెండ్, అదేంటే రుద్ర నీకోసం ఏ గిఫ్ట్ తేలేదా అన్నది. చతుర్మయ్ తెచ్చాడు, నా కోసం షాపింగ్ చేశాడు, అందరి ముందు ఇవ్వకుండా రూమ్లో ఇస్తాడు చూడు అని రుద్రాని కసిగా చూస్తూ ఈ రోజుతో నువ్వు నా సొంతం అనుకుంది.
మహారుద్రతో చైతుకి రింగ్ ప్రజెంట్ చేస్తాను అని తెచ్చావు, తను నీకోసం చూస్తుంది అనుకుంటా అని అన్నది. రుద్ర, అవునా, అందరిలో నేనెందుకు ఇస్తాను, స్పెషల్గా ఇస్తాను. అయినా అలా నేను చైతు హ్యాండ్ పట్టుకొని రింగు పెడుతుంటే చూసి తట్టుకోలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకెందుకులే హార్ట్ అటాక్ తెప్పించటం, రూమ్లో అయితే మేమిద్దరమే ఉంటాము కదా, అక్కడ ఇస్తాలే అన్నాడు. మహారుద్రాన్ని కోపంగా చూస్తుంది. రుద్ర, అందుకే నేను చెప్పేది, వాడి ఫాదర్ ఉంటే నీకు ఈ జలసీ ఉండదు కదా అన్నాడు. మహా, వీడితో వేగటం కష్టం అని తాను చైర్లో కూర్చుని లిటిల్ని టేబుల్ మీద కూర్చోబెట్టి ఆడిస్తుంది. చతుర్మయి ఒక గ్లాస్ జ్యూస్లో ఆ డ్రగ్ కలుపుతుంది. ఎవరూ చూడటం లేదు అని చతుర్మయి అనుకుంది. కానీ చతుర్మయి వాళ్ళ అన్న ఇద్దరు మాట్లాడుకుంది, ఆ పౌడర్ కలిపేది చక్కగా వీడియో జోషిత తీసింది. జోషితాకి చతుర్మయి ఏదో ప్లాన్ చేస్తుంది అని అర్థమైంది. అందుకే మెల్లిగా ఎవరు చూడకుండా చతుర్మయిని ఫాలో అవుతుంది. ఇప్పుడు ఆ జ్యూస్ రుద్ర తాగి ఎంజాయ్ చేసేది చతుర్మయితో కాదు, నాతోటి. అనవసరంగా చతుర్మయి రుద్ర లైఫ్లోకి వచ్చింది అని జోషిత వదిలేసింది. కానీ రుద్రాని వదిలేశాక జోషిత ఎవరితో ఉన్నా కానీ అతనితో ఉన్న హ్యాపీ ఆమెకు ఉండటం లేదు. అందుకే రుద్రాని తన గ్రిప్పులోకి మళ్ళీ ఎలాగైనా తెచ్చుకోవాలని గత కొంతకాలంగా ప్రయత్నిస్తుంది. ఆ ఛాన్స్ ఈరోజు చతుర్మయి వల్ల వస్తుంది అని మురిసిపోతుంది. రుద్ర ఆ జ్యూస్ తాగగానే తను రుద్రాని తన గదికి ఎలా రప్పించుకోవాలో తెలుసు. తన ప్లాన్కి లిటిల్ యూస్ అవుతాడు అని లిటిల్ని చూస్తుంది. రుద్ర రగ్గు తీసుకున్నాక ఎటు వెళ్లకుండా చతుర్మయి ఏం చేసిందో రుద్రాకి తెలియజేయటానికి ఆ వీడియో రుద్రాకి పెడుతుంది. రుద్ర అది చూశాక మహాని అప్పటికే మాయ చేసి లిటిల్ని తన దగ్గర ఉంచుకొని రుద్రాకే కనిపించేలా రూమ్లోకి తీసుకువెళ్తే రుద్ర ఖచ్చితంగా లిటిల్ కోసం వస్తాడు. అప్పుడు లిటిల్ని మెల్లిగా బయటికి పంపించి డోర్ లాక్ చేస్తే గతంలో ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్కి రుద్ర బాడీలోకి పోయే డ్రగ్గుతో ఒకటి అవుతారు అన్న కోరికతో జోషిత రుద్రాని తినేసేలా చూస్తుంది. చతుర్మయి డ్రగ్ కలిపిన జ్యూస్ సప్లై చేసే వాడి ట్రేలో పెట్టింది. అది ఎవ్వరూ తీసుకోకుండా దానికి ఒక మార్కు పెట్టి అతని వైపు ఉండేలా పెట్టింది. అలా అందరికీ ఇచ్చుకుంటూ వస్తున్నాడు వాడు. చతుర్మయి అందరితో మాట్లాడుతున్నట్టుగా రుద్ర దగ్గరికి వచ్చింది. జ్యూస్ సప్లై అతను రుద్ర దగ్గరికి వచ్చినప్పుడు తాను రుద్ర దగ్గరికి వచ్చి, ఏంటి రుద్ర, అందరూ నాకు గిఫ్ట్లు తెచ్చారు, నువ్వేంటి నాకు గిఫ్ట్ ఇవ్వలేదు అంటూ, అయినా నువ్వే నాకు ఒక పెద్ద గిఫ్ట్, ఇంకా వేరే గిఫ్ట్లు ఎందుకులే అని ఆ ట్రేలో తాను పెట్టిన గ్లాస్ తానే స్వయంగా రుద్రకి ఇచ్చింది. సప్లై బాయ్ మహాని తీసుకోమంటే నో thanks అన్నది. అలా అతను వెళ్ళిపోయాడు. రుద్ర ఆ జ్యూస్ పెదవుల దగ్గర పెట్టుకున్నాడు. అతనికి ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నాడు. చతుర్మయిని ఎవరో పిలిస్తే వెళ్ళక తప్పలేదు.
రుద్రాకి అక్కడ ఆ కాల్ డిస్టర్బెన్స్గా ఉంది అని తన చేతిలో జ్యూస్ మహా చేతిలో పెడుతుంటే నాకొద్దో అన్నది మహా. రుద్ర ఆ జ్యూస్ కొంచెం సీప్ చేసి నాదంటే నీకు ఇష్టం కదా ఇప్పుడు తాగు అని చేతిలో పెడితే మహా ఆటోమేటిక్గా తీసుకుంది. కానీ రుద్ర అన్నది ఏంటో అర్థం కావటం లేదు. రుద్ర అన్నది నిజమే, రుద్ర అంటే తనకి ఇష్టం. కానీ రుద్ర ఏ ఉద్దేశంతో అన్నాడు అర్థం కాలే. కానీ ఆ గ్లాస్ చూసినప్పుడు రుద్ర పెదవులు తాకిన వైపు ఇష్టంగా చూస్తూ ఆమె పెదవులు తాకినాయి. అలా మహా డ్రగ్ కలిపిన జ్యూసు శుభ్రంగా తాగేసింది. రుద్ర జ్యూస్ ఒకసారి చీప్ చేశాడు కదా, ఏదో అర్జెంట్ కాల్ వల్ల అతనికి అర్థం కాలేదు. కానీ ఆ కొంచెంలోనే ఏదో రుద్రాకి తేడాగా అనిపించింది. ఆ జ్యూస్ మహా తాగింది అని టెన్షన్తో రుద్ర మాట్లాడే కాల్ తర్వాత మాట్లాడతాను అని పెట్టేసి పరుగున వచ్చాడు. మహా ఎక్కడా కనిపించలా. రుద్ర మహాని వెతుకుతుంటే జోషిత చేతిలో లిటిల్ ని ముద్దు చేస్తూ రుద్రాని చూస్తూ వీడియో సెండ్ చేసింది. రుద్ర సెల్కు నోటిఫికేషన్, అది రుద్ర సెల్ చూస్తున్నాడు. ఆ వీడియోను చూడగానే తను ఇప్పటి వరకు అనుకున్నది కరెక్ట్ అనిపించింది. మహా ఎక్కడ ఉంది అని టెన్షన్ పడుతున్నాడు. జోషితని రుద్ర చూశాడు. ఆమె చేతిలో లిటిల్ని చూస్తూ అది మహా ఎక్కడికి పోయింది, లిటిల్ జోషిత చేతిలో ఎలా అని రుద్ర టెన్షన్ పడుతూ అంతా చూస్తున్నాడు. పాపం మహా రాను అంటే కూడా మహా తనకు చెప్పకుండా వెళ్ళిపోతుందేమో ఇండియా అని బెదిరించి మరీ తీసుకుని వచ్చాడు. రుద్ర ఫస్ట్ టైం మహా తన ఒడిలో కూర్చున్నప్పుడే తన బాడీ వైబ్రేషన్ ఏంటా అని ఆలోచించాడు. లిటిల్ని చూసినప్పుడు ఎందుకో తన చిన్ననాటి ఫోటోలు ఎక్కువ పదే పదే గుర్తుకు వస్తూ వాడిలో అన్ని వేదు పోలికలు ఎక్కువగా కనిపిస్తుంటే వాడికి అట్రాక్ట్ అయ్యాడు. కానీ నాకు లిటిల్ పుడతాడా ఆ ఏజ్లో అనే ఒక ఫీల్, అయినా మహా నన్ను ఎప్పుడు కలిసింది అన్న ఒక ఆలోచన. కానీ ఆమె టచ్ తనకేదో జ్ఞాపకం చేస్తుంటే అర్థం కాక నెల రోజులు అర్జెంటు పని అని వెళ్ళాడు. వచ్చాక ఏది ఏమైనా మహా తనకు కావాలి అనిపించింది. తన నోటితోనే లిటిల్ ఫాదర్ ఎవరో చెప్పించాలని ప్రయత్నించాడు. చెప్పకపోయే వరకు తన అనుమానం కొంచెం బలపడింది. పార్టీకి ఇద్దరం ఒకేలా డ్రెస్ వేసుకోవాలి అనుకుని ఇద్దరు సూట్ తీసుకున్నారు. వాడిని ఫ్రెష్ చేయించినప్పుడు రుద్రాకి కన్ఫర్మ్ అయింది లిటిల్ తన కిడ్ అని. కానీ మహంతి ఎందుకు చెప్పలేకపోతుంది? అసలు రుద్ర రింగు తీసుకుంది మహంతిని బాగా ఉడకబెడితే త్వరగా చెప్పేస్తుంది అన్న ఆలోచనతో. కాకపోతే ఆమె మనసు గ్రహించినవాడు రుద్ర వేరే వాళ్లతో అంటే మహా తీసుకోలేదు. ఎందుకంటే ఆమె పేరులోనే ఉంది మహంతి అంటే ఆమె భర్త రాముడిలా ఉండాలి, కానీ కృష్ణుల్లా ఉంటే ఇష్టపడే మనస్తత్వం ఆమె పేరుకు లేదు, ఆ పేరుకు పెట్టుకున్న మహంతికి లేదు. రుద్రకి లిటిల్ని ఫ్యామిలీ లిటిల్ ఫ్యామిలీ అంత కేర్గా చూస్తుంది అన్నప్పుడే అర్థం చేసుకున్నాడు. తన ప్రాణాల కోసం అందరూ అలా చేసి సైలెంట్గా ఉన్నారు. లిటిల్ పుట్టినప్పుడు రుద్రాకి చెబితే అతను తీసుకునే వయసు కాదు. అప్పుడు మహంతి ఉన్న పొజిషన్లో అసలు రుద్ర యాక్సెప్ట్ చేయలేడు అని ఫ్యామిలీ అనుకున్నారు అనిపించింది. తన ఫ్యామిలీ అంటే తన ప్రాణాల కోసం, మరి మహకు అవసరం లేదు కదా. మహా లవ్ చేయలేదు, రుద్ర ప్రాణాల కోసం అంటే ఆమెకు అవసరం లేదు. మరి మహా ఎందుకు చేసింది? సరే, అప్పుడు ఆమె ఇంజెక్షన్ మూలాన విపరీతమైన కోరికలు ఉంటాయి అని రుద్రాకి కూడా తెలుసు. కానీ మరి ఆ కోరికలకు ఆమె రెగ్యులర్గా ఉంటాయి. మరి ఎవరితో కలవలేదు, రుద్రాతో రెగ్యులర్గా లేదు కదా. అలా అని మహా వేరే వారిని కూడా చూసింది కాదు కదా. ఎంత కంట్రోల్గా ఉంది ఆమె బాడీని ఆమె ఆధీనంలో పెట్టుకోవటానికి ఎంత స్ట్రగుల్ అనుభవించింది. ఒక డాక్టర్గా రుద్ర అర్థం చేసుకున్నాడు. అటువంటి సిచ్యువేషన్లో ఉన్న మహా రుద్ర కోసం ఉంది అంటే ఆమెకు ఎంత బాధ్యత, తనంటే ఎంత ప్రేమ. మహాని పదే పదే టచ్ చేస్తుంటే, తన బాడీ కోఆపరేట్ చేస్తుంటే, తన మనసును తన ఆధీనంలో పెట్టుకోవటానికి ఎంత నరకయాతన అనుభవిస్తుంది. కంట్రోల్గా ఉండి రుద్ర నుంచి ప్రేమను కోరుకుంటున్న మహాప్రేమ చాలా అద్భుతంగా అనిపించింది. కానీ మరి ఈ క్షణం ఆ డ్రగ్ ఎఫెక్ట్ మహా మీద చాలా ఉంటుంది. ఆ వీడియోని బట్టి చతుర్మయ్య అన్న ఏదైనా చేశాడా అంటే అతను ఎదురుగా కనిపిస్తున్నాడు. ముందు లిటిల్ని తీసుకుని తర్వాత మహా ఎక్కడుందో వెతకాలి అని ఆలోచిస్తూ జోషిత దగ్గరికి వెళుతున్నాడు. రుద్రిక జీపులో సైలెంట్గా తల వంచి కూర్చుంది. కళ్యాణ్ ఏది పలకరించినా సమాధానమైతే ఇవ్వటం లేదు, అతని కేసి చూడటం లేదు. అలా రుద్రిక గుండెలు అలజడితో అసలు కళ్యాణ్ తనని అలా కిస్ చేయటం ఏమిటి? ప్రేమతో చేశాడా, లేకపోతే నేను ఆవేశంలో ఉన్నాను అని అలా చేశాడా? అర్థం కాక సతమతమైపోతుంది. ఏదేమైనా కళ్యాణ్ అలా చేయటం ఆమె మనసుకు చాలా సంతోషంగా అనిపించింది. ఇది శాశ్వతంగా అయితే ఎంత బాగుంటుంది అనిపించింది. కానీ అసలు కళ్యాణ్తో ధైర్యంగా మాట్లాడటానికి గతంలోనే అంత సాహసం చేయలేదు. అటువంటిది ఈరోజు కళ్యాణ్ అంత ఇదిగా కిస్ ఇచ్చాక ఆమె బాడీ, ఆమె మైండ్, ఆమె మనసు అసలు ఏ పొజిషన్లో ఉన్నాయో పాపం రుద్రికకు అర్థం కాక సతమతమవుతుంటే దానికి తోడు అంటూ వరుణుడు పెలపెలా అంటూ ఉరుములు ఉరుముతూ మెరుపులు తలతలా మెరుస్తూ వర్షాన్ని విపరీతంగా కుండపోతగా కురిపిస్తున్నాడు. జీపు ముందుకు వెళ్ళను అంటుంది. కారులో ఉంటే తడిచిపోరు, కానీ పోలీస్ జీప్ కదా. రుద్రిక ఒక పక్క తడుస్తుంది, కళ్యాణ్ కూడా ఎంత లెదర్ కర్టన్స్ వేసినా గానీ తడుస్తూనే ఉన్నాడు. ఆ హోరు గాలి, ఆ కుండపోత వర్షానికి జీపు ముందుకు వెళ్ళటం లేదు. ఎవరికైనా ఫోన్ చేసి కారు తెమ్మందాము అంటే ఆ ఉరుములు మెరుపులలో సిగ్నల్స్ అందటం లేదు. అక్కడ ఏదో గెస్ట్ హౌస్ కనిపిస్తుంటే కళ్యాణ్, వర్షం ఇప్పుడు తగ్గేలా లేదు, ఇలా మనం జీపులో ఉన్న ముద్ద ముద్దగా తడిచిపోతాము, వర్షం తగ్గేదాకా ఆ గెస్ట్ హౌస్లో ఉందామా అన్నాడు.
రుద్రిక మౌనంగా తల ఊపింది. ఎందుకంటే చాలా భయంకరమైన వానతో పాటు విపరీతమైన గాలి. ఆ గాలిలో ఉంటే రుద్రిక అయితే కిలోమీటర్ కొట్టుకొని పోతుంది అని రుద్రికకి తెలిసి ఇక ప్రయాణం ముందుకు సాగదు. ఇంటి దగ్గర కూడా ఎవరూ భయపడరు. ఎందుకంటే రుద్రిక సేఫ్గా కళ్యాణ్ దగ్గర ఉంది అని ఫ్యామిలీకి తెలుసు. కాబట్టి కళ్యాణ్తో ఇలా ఒంటరిగా టైం స్పెండ్ చేయటం తనకిష్టమే. కానీ ఈ టైంలో స్పెండ్ చేయాలి అనిపించటం లేదు. కానీ తప్పక ఓకే చెప్పింది. కళ్యాణ్ అక్కడ వాచ్మెన్తో మాట్లాడి జీప్ గెస్ట్ హౌస్లో పెట్టాడు. కళ్యాణ్ రుద్రికని చూస్తూ, దిగు లోనికి వెళ్దాము, ఇక్కడ గాలి కూడా లేదు కదా, నువ్వేమి కొట్టుకుపోవులే అన్నాడు. రుద్రిక ఇందాక మనసులో అనుకుంది కళ్యాణ్కి ఎలా తెలిసింది అని ఆలోచిస్తుంటే కళ్యాణ్, ఇంకా భయపడుతున్నావా? నీ ఒక్క హ్యాండ్ పట్టుకున్నా నేను నువ్వు గాలిలో ఉన్నా నా గుండెల్లో పెట్టుకుంటానులే అన్నాడు. ఇక్కడ రుద్రిక నా గుండెల్లో పెట్టేసుకుంటానులే అనేది వినలేదు. ఎందుకంటే ఒక హ్యాండ్ పట్టుకున్నా నువ్వు గాలిలో ఉన్నా అనగానే ఆ గాలిలో తను కొట్టుకుపోతుంటే కళ్యాణ్ ఒక హ్యాండ్తో ఆమెను పట్టుకుంటే ఆమె గాలిలో మొత్తం ఉన్నట్టు ఇమాజినేషన్ చేసుకుంది. అందుకని లాగి గుండెల్లో పెట్టుకుంటా అనే మాట వినకుండా సైలెంట్గా దిగింది. ఇద్దరు లోనికి వెళ్ళారు. ఆ గెస్ట్ హౌస్ వేద్ వేగ్నికాతో ఏకాంతంగా గడపటానికి ఆ విల్లాలో కుదరటం లేదని ఒక ప్రశాంతమైన చోటుకు తీసుకువచ్చాడు కదా, 1000 ఎకరాల జామాయిల్ తోట అదన్నమాట. రుద్రిక అది చూసి ఇది మా గెస్ట్ హౌసే అని గట్టిగా అన్నది. కళ్యాణ్, నీ బాబుదేనమ్మా, నాదని చెప్పలేదు కదా, చాలా బాగుంది కదా, కపుల్స్కి రొమాన్స్ ఇక్కడ సూపర్ ఉంటుంది కదా అన్నాడు. రుద్రికాకి కళ్యాణ్ ముద్దు గుర్తొచ్చి మళ్ళీ ముఖం నేలకు వేసింది. డూప్లెక్స్ హౌస్, కింద కిచెన్ హాలు, పైన బెడ్రూమ్ హాలు, అంతే. ఆ గెస్ట్ హౌస్లో వేగ్నిక డ్రెస్సులు ఉంటాయి అని రుద్రిక పైన బెడ్రూమ్లోకి వెళ్ళింది. కబోర్డ్ ఓపెన్ చేసింది. శారీస్ నైటీస్ చూసి శారీ నా వల్ల కాదులే అనేసి తన డ్రెస్ ఫ్యాన్ గాలికి వేసేసి నైటీ వేసుకొని మొత్తం అద్దాలతో ఉన్న హాల్లో కర్టన్స్ మొత్తం తీసి వర్షం పడుతుంటే అందంగా కనిపిస్తుంది. సిటీకి దూరంగా ఉన్న ప్లేస్ కదా, సిటీ మొత్తం మినుగురు మినుగురు పురుగుల్లా లైటింగ్ కనిపిస్తుంటే సోఫాలో కూర్చుని అది చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. కళ్యాణ్ ఫుడ్ కోసం అంతా చూశాడు. డ్రై ఫ్రూట్స్ తప్ప ఏమీ లేవు. జీడిపప్పు తీసి చక్కగా వేపేసి అవి అన్ని బౌల్లో తీసుకుని పైకి వచ్చాడు. రుద్రిక ముందు అవి పెట్టి కబోర్డ్లో మందు బాటిల్ తీసి అక్కడ పెట్టి, నువ్వు వేస్తా ఉండు, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా అంటూ లోనికి వెళ్ళాడు. రుద్రిక బాటిల్కి వెళ్ళి చూసి కళ్యాణ్ని కోపంగా చూసింది. కళ్యాణ్ బెడ్రూమ్లోకి వెళ్ళగానే ఆమె గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. ఏదో టెన్షన్గా లేచి వెళ్ళబోయింది. కళ్యాణ్ డోర్ వేసేశాడు. రుద్రిక టెన్షన్తో గోళ్లు కొరికేస్తుంది. రుద్రికనే తిట్టుకుంటుంది. ఆ రూమ్లోకి ఎవ్వరూ రారు అన్నట్టుగా ఆలోచించింది కదా, అందుకని.
తనా అని ఆలోచన వచ్చి ఆమె హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.